Welcome to JKJ news. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం జోగంపల్లి చలివాగు ప్రాజెక్టు నుండి పంట సాగు కోసం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక నాయకులతో కలిసి నీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు వెనకాల కాలువ మరమ్మతుల కోసం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల రైతులు యాసంగి పంట వేయలేదని, కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ఇప్పటి వరకు పనులు పూర్తి కాలేదని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరితగతిన పనులు పూర్తయ్యాక దిశగా కాంట్రాక్టర్ పనులు చేపట్టాలని, లేకుంటే కాంట్రాక్టర్ను మార్చి పనులను పూర్తి చేయాల్సి వస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఒక రెండు త్రీడ్స్ తిప్పండి.
దానికి అంతగానే ఆయిల్ వేసిండు.
నా పేరు మామిడిపల్లి సాంబయ్య. ఈ ఆయకట్టు ప్రాజెక్టు, చలివాగు ప్రాజెక్టు ఆయకట్టు దాదాపు 5,000 ఎకరాలు ఉంటుంది. ఇది 15 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు నీళ్లు ఓపెనింగ్ కోసం గౌరవనీయులు గండ్ర సత్యనారాయణరావు ఈరోజు వచ్చేస్తున్నారు. ఇది ఎంపీటీసీ మైలారం.
మైలారము ప్రాజెక్టు కింద ఉన్నటువంటి పొలాలకు ఈరోజు నీరు విప్పడం జరిగింది. రైతులు సకాలంలో నాట్లేసుకొని పంటలు తీసుకునే విధంగా అధికారులకు, అదేవిధంగా రైతులు బాధ్యత తీసుకొని ఈరోజు రైతులు పంటలు పండించుకునే విధంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తూ, గత వేసంగి కూడా ఈరోజు ఈ కాంట్రాక్ట్ పనులు పూర్తి కావాలని మనం బంద్ చేశాం. కాంట్రాక్టర్ లోపం వల్ల వర్క్ పూర్తి చేయకుండా సిమెంట్ లైనింగు కొంతమేరకే మొదటి దశలో మొదటనే కొంతమేరకు కావడం జరిగింది. చెన్నాపురం వరకు దీన్ని పూర్తి చేయలేకపోయారు. కానీ అధికారులు వాటర్ను వేస్ట్ కాకుండా కొస వరకు పంటలు పండించే విధంగా చర్యలు చేపట్టాలి. ఈ పంట అయిపోయిన తర్వాత అక్టోబర్ నుంచి నవంబర్, డిసెంబర్లో మిగులు పనులు కూడా పూర్తి చేయాలని అధికారులకు నేను తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం చాలా ఉంది. అతని మీద చర్యలు తీసుకొని ఫోర్ఫిట్ చేసి, అవసరం అనుకుంటే కాంట్రాక్టర్ని మార్చి డబ్బులు దుర్వినియోగం కాకుండా ఆ డబ్బులన్నీ పూర్తి చేసి కాలువ సిమెంట్ లైనింగ్ కొస వరకు పోయే విధంగా చర్యలు చేపట్టాలి. దాన్ని చేపట్టడం కూడా జరుగుతుంది. అప్పటి వరకు ఈ పంటలో పండించే రైతులకు నీళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూడడం జరుగుతుంది.
వెడల్పు ఉంచన్న.
అన్న రమేష్ అన్న వెనక సార్, కొద్దిగా వెనక
అంతేనా? కొంచెం అందరు వెడల్పు ఉంటే మంచిగా వస్తుంది.
అందరు వెడల్పు ఉంటే అందరు బాగా కనబడతారు.
కొంచెం పడతారు చూడు.
ఏం కాదు.
పడాడు చూడు, పడే.
కడిగినా అది ఇది మొత్తం కడిగిన, అందుకోసం కొన్ని పోయమంటే నీకోసమైనా వస్తుంది. ఓకేనా? బకెట్లో ఉంది.
2 మీటర్లు పెంచి అది స్టాండర్డ్.
హలో.
అయిపోయినా చూసుకోలే, ఫోన్ చేస్తాను.